అందరికీ నమస్తే. వార్తలు చూద్దాం. పెద్దపల్లి జిల్లాలో ఎట్లాంటి అంశాలు చోటు చేసుకున్నాయి, ఏ ఏ సమస్యలు ఉన్నాయి, మరి జర్నలిస్టులు అన్నలు ఎట్లాంటి సమస్యలను మన ముందుకు తీసుకొచ్చిర్రో చూద్దాం. మత్తు కేఫులతోటి మత్తు వస్తుందని చెప్పేసి ఆంధ్రజ్యోతి జర్నలిస్ట్ అన్న చెప్తున్నారు. స్మోకింగ్ జోన్లలో మైనర్లకు గాలం, విద్యా సంస్థలు హైవేల పక్కన నిర్వహణ, గంటకు 20 నుంచి 50 రూపాయల వసూలు, పోలీసు నిఘా లేకపోవడంతో విచ్చలవిడిగా దందా, మేజర్ గ్రామాల నుంచి నగరాల దాకా వ్యాపారం. ఒక్క రామగుండంలోనే 40 నుంచి 50 సెంటర్లు ఉన్నాయి కేఫ్లు. మరి ఈ కేఫ్లు ఎక్కడున్నాయి? విద్యా సంస్థలు ఎక్కడైతే ఉంటున్నాయో ఆయా ప్రాంతాలలో, ఆ పరిసర ప్రాంతాలలో కేఫులు ఉంటున్నాయి. మైనర్లు అంటే 18 సంవత్సరాలు నిండని పిల్లలకు ఈ కేఫులను అలవాటు, అంటే కేఫ్ వైపు చూసుకునే విధంగా అందులో పాటలు పెట్టడం, ఇంకా ఇతరత్ర అంశాలను తెర మీదకి తీసుకొచ్చి వాళ్ళను ఆకర్షించుకునే విధంగా చేసి వాళ్ళ వ్యాపారం లాభాలు పొందాలని చెప్పేసి చేస్తున్నారు అన్న అంశాలను గురించి ఈ అన్న తీసుకొచ్చిండు. కేవలం రామగుండంలోనే 40 నుంచి 50 కేఫులు ఉన్నాయట. మరి కేఫులలో చాయ్, సిగరెట్ అనేది సహజంగా అయిపోయింది. దాంతో పాటు ఇప్పుడు ప్రత్యేకంగా ఇంకా అనేక రకాల మత్తు పదార్థాలు కూడా లభించే కొన్ని ప్రాంతాలు ఉన్నాయి. మరి ఆ అంశాలను గురించి కూడా ఈ అన్న తీసుకొచ్చిండు. నిజంగా మైనర్ పిల్లలు అనేక రకాలుగా అటు సిగరెట్, గుట్కా కావచ్చు, లేదంటే ఇటు మత్తు పదార్థాలు కావచ్చు, గంజాయి కావచ్చు, ఇతరత్ర అంశాల ద్వారా వాళ్ళు చాలా మత్తుకు అలవాటు పడిపోయారు అనే అంశం కూడా చెప్పుకోవచ్చు. గోదావరిఖని పట్టణంలో మాత్రం ఇక చెప్పలేని రీతులలో ఉందనే చెప్పుకోవాలి. నిజంగా మత్తు వ్యవస్థ అట్లా మారిపోయింది. యువకులు కావచ్చు, లేదంటే మైనర్ బాలురు కావచ్చు, ఎవరైనా కూడా గోదావరిఖని పట్టణంలో ఉంటున్న దాదాపు 70% పిల్లలు ఇదే విధానానికి అలవాటు పడిపోయారు అనేసి చెప్పుకోవచ్చు. ఇక పోలీసు వాళ్ళు చేసేది చేస్తూనే ఉన్నారు, వాళ్ళ తల్లిదండ్రులు చేసేది చేస్తూనే ఉన్నారు. ఏ ఏ అంశమైనా కూడా పిల్లలు చేసే పని మాత్రం పిల్లలు చేస్తున్నారు. ఎందుకంటే ఇట్లాంటి వ్యాపారాలు జరిగినప్పుడు మరి ఏం చేసే పరిస్థితి కూడా కనబడదు. ఇక ఏంటంట, చాయ్ దుకాణాలు, కేఫ్ల మాటన జిల్లాలో పెద్ద ఎత్తున మత్తు కేంద్రాల నిర్వహణ కొనసాగుతుంది. గ్రామాల నుంచి నగరాల దాకా ఇప్పటికీ చాయ్ హోటల్లో కొత్తగా స్మోకింగ్ జోన్లు వెలిశాయి. ఈ స్మోకింగ్ జోన్ల పేర కొత్త దందాలు తెరతీశారు. మైనర్లే టార్గెట్ గా రహదారులు, విద్యా సంస్థల సమీపాలలో ఏర్పాటు చేసి వారిని ఆకర్షిస్తున్నారు. ఇక మైనర్లే టార్గెట్, ఏ అంశమైనా యువకులే టార్గెట్, లేదంటే మైనర్ బాలురే టార్గెట్ అన్న అంశం కూడా కనబడుతుంది. ఇక్కడ కూడా మన గతంలో కూడా చూసినాం, ఆ పోలీస్ శాఖ వారు చాకచక్యాన్ని వ్యవహరించి ఏదైతే గాంజాను దొరకబట్టిన అంశాలు ఉన్నాయో అందులో చాలా మంది మైనర్ బాలురే, అంటే మైనర్ కు వయసు 18 సంవత్సరాల లోబడిన పిల్లలే పోలీస్ శాఖకు దొరికిన అంశాలు చూసినాం మనం. అదే విధంగా కొంతమంది యువకులు, అంటే 18 సంవత్సరాలు దాటిన తర్వాత కూడా కొంతమంది యువకులు ఉన్నారు, వాళ్ళు కూడా గాంజాలో దొరికిన అంశాలు కనబడ్డాయి. అంటే ప్రస్తుతం గోదావరిఖని పట్టణం ఎట్లా మారిపోతుందంటే ఒక స్మోకింగ్ జోన్ గా. నిజంగా పారిశ్రామిక ప్రాంతం అంటే మనం అనుకుంటాం కదా, రామగుండం ఒక పారిశ్రామిక ప్రాంతం, ఇది పొగతో దుమ్ము ధూళితో ఈ ప్రాంతం అంతా నిండు ఉంటుంది. అదే విధంగా వాయు కాలుష్యం ఎక్కువగా ఉంటుంది. అంటే ఎట్లయితే ఉందో మనలో ఉంటున్న, అంటే మనతో పాటుగా జీవనం సాగిస్తున్న పిల్లలు కూడా ప్రస్తుతం స్మోక్ జోన్లకు అలవాటయ్యి అటు గాంజా, ఇటు సిగరెట్, గుట్కా, అంబార్ అనేక అంశాలపైన, అనేక మత్తు పదార్థాలపైన ఆకర్షితులై వాళ్ళు వాళ్ళ యొక్క జీవితాలను నాశనం చేసుకునే పరిస్థితులు కూడా కనబడుతున్నాయి. అయినా కూడా ఇంకా కొత్త కొత్త అంశాలు, ఒకటి ఇంతకుముందు కేఫ్లని, ఇప్పుడు స్మోక్ జోన్లు, ఇంకా అంతకుముందు చాయ్ హోటల్, జనరల్ గా అప్పుడు చాయ్ పాన్ షాప్ అనేది కనబడేది, ఇప్పుడు కేఫ్లను వచ్చినాయి, తర్వాత ఇప్పుడు స్మోక్ జోన్లు అని చెప్పేసి పెడుతున్నారు. అంటే వాళ్ళు విచ్చలవిడిగా పేర్లు కూడా పెడుతున్నారు స్మోక్ జోన్ అని. అయినా కూడా అధికార యంత్రాంగం చూసి చూడనట్టే కనబడుతుందని చెప్పుకోవాలి. వాటి మీద ఎట్లాంటి చర్యలు లేవు అన్న కూడా అంశాలు కూడా కనబడుతున్నాయి. చూడడానికి మాత్రం ముందు సాయ దుకాణం, వెనుక మాత్రం వేరే భాగవతం అనే చెప్పుకోవాలి. ఒక కొన్ని ప్రాంతాలలో అయితే, కొన్ని కేఫులలో అయితే సిగరెట్ తో పాటుగా మత్తు పదార్థాలు కూడా అమ్ముతున్న అంశాలు కనబడుతున్నాయని చెప్పేసి చెప్తున్నాడు ఈ అన్న. నిజంగా ఇట్లాంటి అంశాలు ఉన్నా కూడా ఎంతైనా కూడా తల్లిదండ్రులు ముందు పిల్లల పైన ప్రత్యేక శ్రద్ధ పెట్టాలని చెప్పేసి చిన్న విన్నపం ఇది. ఇక అదే విధంగా ఇంకా ఏంటట, స్కూల్ జోన్లు ఎక్కడైతే పాఠశాలలు, విద్యా సంస్థలు, కాలేజీలు, అనేక రకాలుగా కాలేజీలు ఏ ప్రాంతంలో ఉంటున్నాయి, అదే విధంగా ఆ పాఠశాలలు ఏ ప్రాంతంలో ఎక్కువగా ఉంటున్నాయి, ఆయా ప్రాంతాలలో స్మోక్ జోన్లను ఏర్పాటు చేయడం, చాయ్ బిస్కెట్ అని చెప్పడం, అందులో సిగరెట్ గుట్కా అమ్మడం, అదే విధంగా ఇంకా గాంజాను కూడా, అంటే ఇక మన మత్తు పదార్థం అంటే మన గోదావరిఖని పట్టణంలో విచ్చలవిడిగా దొరికే అంశం ఏంటి అంటే గాంజా. ఆ గాంజా గురించి లభించే ప్రాంతాలు కూడా ఉన్నాయని చెప్పేసి చెప్తున్నాడు. మరి నిజంగా అధికారులు ఎంత ప్రయత్నాలు చేసినా కూడా, అటు పోలీస్ శాఖ ఎంత ప్రయత్నం చేసినా కూడా, నిన్న కూడా మనం చూసినాం గోదావరిఖని ఒకటో ఠాణా పట్టణంలో ఒకటో ఠాణాలో గాంజాకు సంబంధించిన ఒక కేసు బహిర్గతమైన అంశం కూడా చూసినాం. ఇంకా ఏంటంట అంటే మొదలు సిగరెట్లు తాగేందుకు వెళ్తున్న మైనర్లు తర్వాత గాంజా వంటి మత్తు పదార్థాలకు అలవాటు పడుతున్నారు. గాంజా వ్యాపారులు వీటికి అలవాటు పడిన మైనర్లతో మరికొందరు పిల్లలను ఆకర్షించి దందాను విస్తరించుకుంటున్నారు. అమ్మకాలు సాగించేది, సేవించేది మైనర్లే అనే రీతిలో వ్యాపారాలు కొనసాగుతున్నారు. స్మోక్ జోన్లలో సౌకర్యాలను బట్టి గంటకు 20 నుంచి 50 రూపాయలు వసూలట. స్మోక్ జోన్లు కూర్చొని కేపులలో ఛాయో సిగరెటో తాగితే వాళ్ళు కూర్చున్న సమయాన్ని బట్టి 20 నుంచి 50 రూపాయలు వసూలు చేస్తున్నారట గంటకు.
అంటే ఇంత మేరకు రామగుండం పట్టణము మారిపోతుంది, ఎట్లాంటి అంశాలపైన కూడా మారిపోతుందో కూడా మనం అర్థం చేసుకోవచ్చు. నిజంగా ఆ పిల్లలు ఏం చేస్తున్నారు అనేది ముందుగా తల్లిదండ్రులు చూడాలి. తల్లిదండ్రుల తర్వాత ఏదైతే ప్రభుత్వం సంబంధించిన శాఖలు ఉంటాయో వాళ్ళు కూడా చూస్తారు. నిజంగా పోలీస్ శాఖ వ్యవహరిస్తున్న తీరు కనబడుతున్నది. ప్రతిరోజు ప్రతినిత్యం చూస్తున్నాం. గోదావరిఖని పట్టణంలోనికి సంబంధించిన పోలీస్ శాఖ అయితే నిజంగా గాంజాకు సంబంధించి వారానికి ఒక్కటన్నా ఖచ్చితంగా ఒక వారంలో 7 రోజులలో ఖచ్చితంగా ఒక కేసు నమోదయ్యే అవకాశాలు కనబడుతున్నాయి. అంటే గోదావరిఖని పట్టణం ఎంత మేరకు మత్తులో ఊగిపోతుందో అర్థం చేసుకోవాలి. అంటే గాంజా మత్తులో ఊగిపోతుందో అర్థం చేసుకోవాలి. అంటే నిజంగా మాట్లాడుకుంటే చిన్న చిన్న పిల్లలు, స్కూల్కి పోయే పిల్లలు, 8వ తరగతి, 9వ తరగతి, 10వ తరగతి పిల్లలు, ఇట్లాంటి పిల్లలు ఉండే అంశాలు కనబడుతున్నాయని కూడా చెప్పుకోవచ్చు. ఇంకా జిల్లాలో మేజర్ గ్రామ పంచాయతీల నుంచి ఇక పల్లెటూర్లలో అయినా గదే పరిస్థితి ఉంది, పట్టణాలలో అయినా అదే పరిస్థితి ఉంది. పెద్దపల్లి జిల్లా కేంద్రం అయినా గదే, రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ అయినా అదే, అటు మంథని మున్సిపల్ అటు మంథని మున్సిపాలిటీ అయినా అంతే, లేదంటే ఆ పక్కన ఉన్న గ్రామాలలో అయినా కూడా గదే పరిస్థితి కనబడుతున్న అంశాలే కనబడుతున్నాయి. సిగరెట్కు అదే విధంగా గాంజా మత్తుకు చాలా అలవాటు పడిపోతున్నారు మైనర్ పిల్లలు, యువకులు అన్న విషయం కూడా చెప్పుకోవచ్చు. ఇక కొత్తగా వివిధ పేర్లతో చాయ్ అమ్మకాల పేర కేఫులు వెలిశాయి. ఈ కేఫులు ఎక్కువగా ప్రధాన రహదారుల్లో ఉన్న ప్రాంతాలు, విద్యా సంస్థలు ఉన్న ప్రాంతాలలో ఏర్పాటు చేశారు. ముందట టీ అమ్మకాలు జరుపుతూ వెనుక స్మోక్ జోన్లను ఏర్పాటు చేస్తున్నారు. ఈ స్మోక్ జోన్లలో ప్రత్యేకంగా టేబుళ్లు, కుర్చీలు వేసి సౌకర్యాలు కల్పిస్తున్నారు. మైనర్లు ఎక్కువగా ఈ జోన్లోకి వెళ్తున్న పాఠశాల స్థాయి 9, 10 అదే మనం మాట్లాడుకున్న అంశాలు. గంజాయి విక్రయాలు జిల్లాలో గంజాయికి బానిసై విద్యార్థులు, యువకులు పొలాలలో గంజాయి సేవించేవారు. ఇప్పుడు కేఫులు, పాన్ షాప్ ఏరియాలలో స్మోక్ జోన్లను ఏర్పాటు కావడం గాంజా విక్రయాలకు వినియోగదారులకు సులభతరంగా మారాయి. పలు సందర్భాలు ఈ కేఫులలో మత్తు పదార్థాలు సేవించి యువకులు బయటకు వచ్చి గొడవలకు పడి దాడులు చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఇక గాంజా సేవించిన తర్వాత వాడు ఏం చేస్తాడో, వాడి పరిస్థితి ఏందో, వాడి వ్యవస్థ ఏందో తెలియదు. ఒక్కొక్క ప్రాంతాలలో అయితే ఒకడు నిజం జరిగిన అంశాలు మనం చూసిన సందర్భాలు కూడా ఉన్నాయి. కొన్ని ప్రాంతాలలో అయితే ఎట్లా ఉందట అంటే, ఈ అన్న చెప్పే అంశం ఎట్లుందంటే, ముందు షాయి హోటల్ పెడుతున్నారట, వెనుక టేబుల్ వేసి పిల్లలే మాట్లాడుకోవాలి. ఇక పెద్దల గురించి బంద్ చేసి పిల్లలు సిగరెట్ తాగడం కోసం టేబుల్ కుర్చీలు వేసుకొని కూర్చోబెట్టి సిగరెట్లు తాగిపించే అంశాలు కనబడుతున్నాయి. మరి ఆ సిగరెట్లే కాకుండా అక్కడ మత్తు పదార్థాలు, ఇంకా మత్తు ఏమున్నది, గాంజాను అమ్ముతున్నారు అంశం కూడా కనబడుతున్నాయి. కొన్ని ప్రాంతాలలో ఇట్లాంటి అంశాలు జరుగుతున్నాయి. మరి ఇన్ని అంశాలు ఎక్కడ జరుగుతున్నాయి? విద్యా సంస్థలు, ప్రధాన రహదారి వెంబడి ఇట్లాంటి అంశాలు కనబడుతున్నాయి. కొత్త కొత్త పేర్లు, స్మోక్ జోన్ అని, బాల్ షో అని, ఇంకేదో షో అని, ఏదో అని ఏదో అని అనేక రకాల పేర్లు పెట్టడం, షాయి హోటళ్ళకు పేర్లు పెట్టి అనేక రకాలుగా పెట్టి ఆ వెనుక ఈ యొక్క పిల్లలను మైనర్ బాల్ మరి అక్కడ కూడా మనం కూడా అర్థం చేసుకోవాలి, మన పిల్లలైతే ఇట్లాంటి అంశాలను చేయనిస్తామా అన్న అంశాలను కూడా గుర్తుపెట్టుకోవాలి వ్యాపార యజమానులు. కానీ అట్లాంటి ఏం గుర్తుండవు, వాళ్ళకు లాభం వచ్చిందా లేదా అన్న అంశమే చూసుకుంటున్నారు తప్ప వేరే అంశం ఏం కనబడతలేదు. అన్ని హోటళ్ళు కాదు, కొన్ని హోటళ్ళు, కొన్ని స్మోక్ జోన్లు, కొన్ని కేఫ్ ప్రాంతాలే జరుగుతున్నాయి అన్న అంశాలను వీళ్ళు మనకు చెప్తున్నారు. నిజంగానే ఒక్కొక్క ప్రాంతంలో ఒక రూము, ముందు రూములో చాయ్ అమ్ముతారు, వెనక రూమ్లో స్మోక్ జోన్ సిగరెట్ తాగడానికి ఆ రూమ్ను కేటాయిస్తారు. ఇక ఆ రూమ్లో ఏం జరుగుతుందో, ఏ అంశం ఉంటుందో, ఎట్లాంటిది ఉంటుందో తెలియదు. వాడు అక్కడ సిగరెట్ తాగే బయటకు వచ్చి ఆ రోడ్డు మీద నానా రభస ఎత్తాడు. అయినా కూడా ఇక పట్టింపు ఉండదు. ఎందుకంటే రహదారి పైన అటు ఇటు వెళ్ళే వాళ్ళు అనుకుంటారు. వాళ్ళు గాంజా తాగిన పిల్లలు, వాళ్ళని మనం ఏం మాట్లాడినా ఏం చేసినా కూడా వాళ్ళు మన మాట వినే అంశం కనబడదు అని చెప్పేసి అనుకుంటారు. అట్లాంటి అంశాలు ఉన్నాయి. గోదావరిఖని పట్టణంలో ప్రస్తుతం ఇవే జరుగుతున్నాయి. నిఘా లేకపోవడం, స్మోక్ జోన్ కేఫ్లను విచ్చలవిడిగా నిర్వహిస్తున్న పోలీసులు నిఘా పెట్టకపోవడంతో దందా విచ్చలవిడిగా సాగుతుంది. ముఖ్యంగా యువత, మైనర్లు చెడు అలవాట్లకు బానిస అవడమే కాకుండా ఇక అనేక రకాలుగా ఉంటున్నాయని చెప్పేసి చెప్తున్నారు అధికారులు కూడా. నిజంగా ఆ గోదావరిఖని పట్టణంలో ఉన్న పోలీస్ శాఖకు ముందుగా హ్యాట్సాప్ చెప్పాలి. ఎందుకంటే వాళ్ళు ప్రతినిత్యం గాంజాకు సంబంధించిన కేసులను నమోదు చేస్తున్న అంశాలు కనబడుతున్నాయి. యువతను ఏదో రకంగా కాపాడాలన్న అంశాలను కూడా తెర మీదకి తీసుకొస్తున్నారు. అయినా కూడా సార్లు ఆ పోలీస్ శాఖకు చెప్పే అంశం ఏంటంటే ఎక్కడైతే కేఫ్లు ఉన్నాయో ఆ కేఫ్లలో జరుగుతున్న అంశాలను కూడా జర్ర మీ దృష్టికి తీసుకొని మరి ఆయా ప్రాంతాలలో ఎట్లాంటి అంశాలు జరుగుతున్నాయి, నిజంగా వాడు కేఫే నడుపుతున్నాడా, అందులో సిగరెట్ అమ్ముతున్నాడా, ఇంకేదైనా అంశాలు జరుగుతున్నాయా అన్న అంశాలను కూడా చూడండి. అసాంఘిక కార్యకలాపాలు కూడా జరిగే అంశాలు ఉంటాయి. కొన్ని ప్రాంతాలు ముఖ్యంగా గోదావరిఖని పట్టణంలో మాట్లాడుకుంటే ఎక్కడైతే ప్రజలు సంచరించని ప్రాంతాలు ఉన్నాయో అటు పోతే కాలనీ పోయే దారి, 8వ కాలనీకి వెళ్ళే దారి, తర్వాత ప్రధాన చౌరస్తా నుంచి 5 ఇంక్లైన్కి వచ్చే దారిలో డబుల్ బెడ్రూమ్ల నిర్వహణ ఆగిపోయింది ఆ ప్రాంతము. అదే విధంగా కొన్ని ప్రాంతాలు అటు అడ్డగుంట సైడ్ పోతే ఆయా ప్రాంతాలు, ఇంకా గౌతమ్ నగర్ పోతే మరికొన్ని ప్రాంతాలు, FCI రోడ్డుకి పోతే మరొక ప్రాంతాలు, కొన్ని కొన్ని ప్రాంతాలు ఉన్నాయి. ఇందులో కేఫులు కూడా ఉన్నాయి. ఈ కేఫులలో జరిగే అంశాలను కూడా పోలీస్ శాఖ మరొకసారి వాటి మీద ప్రత్యేక దృష్టి పెట్టాలని చెప్పేసి మా ఛానల్ ద్వారా ప్రజలందరి తరపున పోలీస్ శాఖను కోరుతున్నాము. ఇక రామగుండంలోనే 40కి పైన స్మోక్ జోన్ కేఫ్లు, విద్యా సంస్థలు ఎక్కువగా ఉండే మేజర్ గ్రామాలు, మున్సిపాలిటీలు, కార్పొరేషన్ ఏరియాలలో స్మోకింగ్ జోన్ కేఫ్లను ఏర్పాటు చేస్తున్నారు. జిల్లా కేంద్రంలోని పెద్దపల్లితో పాటు సుల్తానాబాద్, మంతిని, కాల్వ శ్రీరాంపూర్ తదితర ప్రాంతాలతో పాటు రామగుండంలో ఈ తరహా కేఫ్లను నిర్వహిస్తున్నారు. ఒక రామగుండం పారిశ్రామిక ప్రాంతంలోనే 40కి పైగా స్మోకింగ్ జోన్ కేఫ్లు నిర్వహిస్తున్నారంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. విద్యా సంస్థలు ఎక్కువగా ఉండే మార్కండేయ కాలనీ, అడ్డగుంటపల్లితో పాటు Medar Basti, Gautami Nagar, Indiranagar, petrol bunk, RCOA club, LIC office ఏరియాలో ఎక్కువగా స్మోక్ జోన్లు కనబడుతున్నాయి అని చెప్పేసి ఈ అన్నయ్య చెప్తున్నాడు. నిజంగా ఎక్కువగా కనిపించే ప్రాంతాలల్లో స్మోక్ జోన్లలో మైనర్లు ఉంటున్నారు. మరి తక్కువగా కనిపించే ప్రాంతాలలో గాంజాలు అమ్ముతారన్న అంశం కూడా మరొకసారి గుర్తు చేసుకోవాలా అన్న అంశాన్ని కూడా మా ఛానల్ ద్వారా గుర్తు చేస్తున్నాం. నిజంగా యువత రామగుండం పారిశ్రామిక ప్రాంతం వాయు కాలుష్యంతో, దుమ్ము కాలుష్యంతో నిండిపోవడమే కాకుండా యువకులు స్మోక్ జోన్లతో కూడా నిండిపోయారు అన్న అంశం కనబడుతుంది. స్మోక్ జోన్లు 40కి పైగా స్మోక్ జోన్లు ఉన్నాయంటే గోదావరిఖని పట్టణంని ముందుగా మన గోదావరిఖని పట్టణం ఏ రకంగా అభివృద్ధి చెందుతుందో అర్థం చేసుకోవచ్చు. ఇందులో ఏ రాజకీయ అంశం కానీ ఏ అభివృద్ధి అంశం కానీ మనం మాట్లాడతలేం. మన యువత ఎట్లా పెడదారి పడుతున్నారు, మన యువత ఎట్లా చెడిపోతున్నారు, మన తల్లిదండ్రులకు తెలియని అంశాలను మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్క తల్లిదండ్రికి తెలిసే విధంగా ఈ యొక్క మత్తు పదార్థాల వ్యవస్థలను గురించి మనం అనేక సార్లు మన ఛానల్లో మాట్లాడుకున్నాం. కొన్ని ప్రాంతాలను మన ఛానల్లో ద్వారా ఆ యొక్క ప్రాంతాన్ని కూడా చూపెట్టిన వైనం కూడా ఉన్నది. అదే విధంగా ఇదే దినపత్రికలలో వచ్చిన కథనాలను కూడా మరొకసారి మన ఛానల్ ద్వారా అందించిన అంశాలు కూడా గతంలో ఉన్నాయి. ప్రస్తుతం కూడా పోలీస్ శాఖకు అధికారులందరికీ మా ఛానల్ ద్వారా చెప్పేది ఈ స్మోక్ జోన్ల పైన ప్రత్యేక దృష్టి పెట్టాలి. అదేవిధంగా గోదావరిఖని పట్టణంలో ఉన్న యువకులందరినీ కాపాడే ప్రయత్నం చేయాలని చెప్పేసి పోలీస్ శాఖకు మా ఛానల్ ద్వారా కోరుతున్నాం. గతంలో కూడా ఆపరేషన్ చబుత్రన్ కార్యక్రమాన్ని చేసింది రామగుండం గోదావరిఖని పట్టణ పోలీస్ శాఖ, అంటే రామగుండం కమిషనరేట్ పరిధిలో. మరి ఒక్కసారి ఈ ఆపరేషన్ చబుత్రన్ కార్యక్రమాలు ఇట్లాంటి అంశాలను పోలీస్ శాఖ మరొకసారి ముందుకు తీసుకొచ్చి రామగుండంలో నివసిస్తున్న యువకులందరినీ కాపాడే ప్రయత్నం చేయాలి. అదేవిధంగా మా ఛానల్ ద్వారా ఈ కొన్ని కొన్ని విద్యా సంస్థలలో కూడా ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తాం. ఈ యొక్క మత్తు పదార్థాలు గంజాకు అలవాటు పడితే ఎట్లా ఉంటది అన్న అవగాహన సదస్సులను కూడా మేము తీసే ప్రయత్నం చేస్తాం. రాబోయే రోజుల్లో ఇంకా అనేక అంశాలను కూడా ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. ఇది ప్రజలారా రామగుండంలో ఉన్న మత్తు కేఫుల యొక్క అంశాలు.